জয় শ্রীরাম।
জয় শ্রীরাম।
জয় শ্রীরাম।
জয় বাংলা।
হিন্দুর বাচ্চা।
জয় বাংলা, জয় বাংলা।
তোর মমতাকে তো
জয় বাংলা।
মমতা।
জয় বাংলা।
हटाओ यहाँ।
জয় বাংলা।
हटाओ यहाँ से। साला पाकिस्तानी।
ভাই, হটো।
রোহিঙ্গা।
ఆ వీడియోలో ఏంటంటే, ఇక్కడ ఆ నాయకుడు పేరొద్దు, మనం జనరల్గా టాపిక్ డిస్కస్ చేద్దాం. అతడు ఒక ప్రజల వల్ల ఎన్నికైనటువంటి ఒక నాయకుడు అనమాట, ప్రజా పాలకుడు అనమాట. అంటే ఒక ఎమ్మెల్యే గాను ఒక ఎంపీయో ఏదో ఒకటి, మనం ఇప్పుడు ప్రస్తావన వద్దు. సో అటువైపుగా పర్యటనకు వస్తున్నాడు, ర్యాలీ తీసుకొని వస్తున్నాడు. అంతమంది భారీగా జనం ఉన్నటువంటి ఒక జనాల్లో ఒకడు ఎంత ధైర్యంగా వాడు వెళ్ళి జై బాంగ్లా జై బాంగ్లా అని అంటున్నాడంటే, జై బాంగ్లా కాదు రా, జై శ్రీరామ్, మనం ఇక్కడ హిందూ దేశం భారతదేశంలోనే జై శ్రీరామ్ అని ఈ నాయకుడు అంటే, డైరెక్ట్ వ్యతిరేకంగా అంతమంది పోలీసులు అక్కడ ఫోర్స్ సిబ్బంది ఉన్నా కానీ వీడెళ్ళి అక్కడ జై బాంగ్లా అంటున్నాడంటే, అంటే ఒక రాజకీయ నాయకుడు పవర్లో ఉన్నటువంటి అతని వెస్ట్ బెంగాల్లో అసలు ఈ సంఘటన జరిగింది వెస్ట్ బెంగాల్లో. సో అతని ముందే వీడు ఇలా ప్రవర్తిస్తున్నాడంటే, రోహింగ్యా జై రోహింగ్యా అంటాడు, జై బాంగ్లా అంటాడు. అంటే వీడు ఉన్నది భారతదేశంలో, కానీ వీడు నినాదాలు అన్ని ఇచ్చేటి అక్కడి అనమాట. సో వీడు ఒక రాజకీయ నాయకుడు, ఒక ఫోర్సు, ఒక పోలీస్ సిబ్బంది, ఇంత పవర్ఫుల్ ఉన్న ప్లేస్లోనే వాడు అంత ధైర్యంగా అంటుండంటే ఇంకా నార్మల్ జనాలు ఎలా తట్టుకుంటారు? నార్మల్ జనాలు ఉంటే ఏంటి? ఇది వెస్ట్ బెంగాల్ పరిస్థితి అనమాట. సో ఎప్పుడైనా సరే హిందూ ధర్మము వీళ్ళు అది హిందూ ధర్మం గురించి మాట్లాడతారు, వీళ్ళు దాని గురించి మాట్లాడతారు అనేది పక్కన పెడితే, ఇలాంటి సంఘటనలు చూస్తే అసలు ఏంటిది అనేది అర్థమవుతుంది. ఉత్తిగా ఉత్తితి మాటలు ఏంది ఏం తెలియకున్నా సరే ఇది అది అనడం కాదు. ఇలాంటి సన్నివేశాలు చూసి అసలు భారతదేశం ఎలా ఉంది, అసలు ఇప్పుడు ఈ పరిస్థితుల్లో నరేంద్ర మోడీ లేకుంటే సిచ్యువేషన్ ఏంటిది, అక్కడ government Mamata Banerjee government, BJP government లేదు. బీజేపీ గవర్నమెంట్లు ఉన్న ప్లేస్లో అసలు ఇలా అయ్యే ఛాన్స్ లేదనుకో. కానీ వెస్ట్ బెంగాల్ అనేది ఎక్కడో లేదు కదా, మన భారతదేశంలోనే ఉంది కదా. సో మనం ఇది ఆలోచించాల్సిన విషయం. మనం సేఫ్ ఉండాలంటే మనం ఐక్యంగా ఉండాలి. మనం ఐక్యంగా ఉండాలి అంటే ఏంటి? ప్రతి ఒక్కరూ హిందూ ధర్మాన్ని, హిందూ సిద్ధాంతాన్ని కాపాడాల్సిన కర్తవ్యం మనలో ఉందనే నమ్మకం మనకు ఉండాలి. అది మన కర్తవ్యం అని కూడా మనకు తెలిసి రావాలి. అలా తెలిసి ఉండి ఐక్యంగా ఉంటేనే, మనం ఐక్యంగా ఉంటేనే ఏదైనా తట్టుకోగలం. లేకుంటే చూసారు కదా, వాడు అంతమంది పోలీసులు అంతమంది ఉండగా కూడా డైరెక్ట్గా బంగ్లా జై బంగ్లా అంటుండు. బంగ్లా అనే వాళ్ళు మన మీద అటాక్ చేసి బంగ్లాదేశ్లో మన హిందువులు ఎలా ఉన్నారు ఒకసారి పరిస్థితి చూడండి. బంగ్లాదేశ్లో మన గుళ్ళు, బంగ్లాదేశ్లో మన ప్రజలు. అదే మనం ఇక్కడ ఉన్న వాళ్ళని ఏమైనా టచ్ చేసామా? ఆహా, టచ్ చేయలేం. కానీ కొందరు ప్రత్యర్థులు ఏంటంటే, ప్రతిపక్షాలు ఏంటంటే, వీళ్ళు కరెక్ట్ కాదు, మేమే కరెక్ట్. అసలు వాళ్ళు ఎలా కరెక్ట్, దేనికి కరెక్ట్? చిన్న చిన్న సంఘటన అంతా మనం ఏదో ఎక్కువ ఎక్కువ అవసరం లేదు. ఇలాంటి చిన్న సంఘటనలు చూస్తేనే మనకు అర్థమైపోతుంది. సో ఈరోజు భారతదేశంలో ఇలాంటి పరిస్థితులు రాకుండా ఉండాలంటే మనం ఐక్యంగా ఉండాలి. ఎప్పుడైనా సరే ఐక్యంగా ఉంటేనే ఏదైనా వస్తుందన్నమాట, ఏదైనా శక్తి మనకు వస్తుంది. సో ఐక్యంగా ఉండడానికి ప్రయత్నిద్దాం. నమస్తే.